శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ హరః ఓం. శ్రీ యజమానః గోత్రోద్భవస్య బల్నోల్ల గోత్రోద్భవస్య పద్మనామధేయస్య సుదర్శన్ రెడ్డి నామస్య నీలినామ్న్యః ప్రభాకర్ రెడ్డి నామస్య విజేత నామ్న్యః దయాకర్ రెడ్డి నామధేయస్య సంయుక్త నామ్న్యః యుగేందర్ రెడ్డి నామస్య మంజుల నామధేయస్య కృష్ణారెడ్డి నామస్య సుధా నామధేయస్య శ్రీ సహ కుటుంబేన మోక్షమస్తర్య విజయభయ ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యార్థే శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. ఇత సంకల్ప నివేదయామి. ఓం శ్రీ వనస్పతి రసవేదగంధాక్షగంధోత్తమాగ్రే సర్వదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహాధూపమాగ్రమే ధూపదీపానంతర సిద్ధాచమనే సమర్పయామి. శ్రీ మహామంగళ నీరాజ సమర్పయామి. శ్రీ యోపాం పుష్పం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఇతి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం శ్రీ భైర్భవస్వరం తస్య విదోర్వరే ఏక్ నంబర్ గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వ వ్యానాయ స్వ ఉదనాయ స్వ సమనాయ స్వ బ్రహ్మణే స్వాహ. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. మహానైవేద్య నివేదయామి. శ్రీ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీ కర్పూర గౌరవం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ కర్పూర నీరాజనం సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కి జై. శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఈరోజు నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులు అయినటువంటి గుమ్మడి శంకర్రెడ్డి నాలుగవ వర్ధంతి వారి సందర్భంగా వారి భార్య పద్మ గారు మరియు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరియు వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్ల వెంట వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి గుమ్మడి శంకర్రెడ్డి గారికి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.